Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ మరమ్మతుల పనులు చేపట్టాలి. వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం నారాయణ రెడ్డి. గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ మరమ్మతుల పనులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ కార్యాలయం ముందు వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో రైతులతో కలిసి ధర్నా కార్యక్రమం చేపట్టారు. అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కార్యాలయంలో అధికారులు ఎవరూ లేకపోవడంతో ఖాళీ కుర్చీలకి వినతి పత్రం అందజేశారు. అనంతరం వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గడ్డం నారాయణ రెడ్డి మాట్లాడుతూ రైతుల పొలాలకు నీళ్లు అందించే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన గురు రాఘవేంద్ర ప్రాజెక్టు అధికారులు పట్టించుకోకపోవడంతో రైతులు పొలాలకు నీళ్లు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నోసార్లు అధికారులకు ప్రాజెక్టు మరమ్మతు పనులు చేపట్టి నీళ్లు వదలాలని విన్నవించుకున్న అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. దీని ద్వారా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, ఇప్పటికైనా కలెక్టర్ జోక్యం చేసుకుని గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మరమ్మతుల పనులు చేపట్టి రైతులకు నీళ్లు అందించాలని చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రైతులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
రోజు గురురాఘవేంద్ర ఎత్తిపోతల పథకంకి రిపేర్లు చేయనందువలన మేము రైతులందరూ కలిసి ఈరోజు గురురాఘవేంద్ర ప్రాజెక్టుకు వచ్చినాము. ఇది ఎల్ఎల్సి చివరి ఆయకట్టు కోసం గురురాఘవేంద్ర ప్రాజెక్టు మొదలుపెట్టినారు. దొంగలు ఎత్తుకుపోయినారని పోయిన సంవత్సరం దొంగలు రికవర్ అయింది, డబ్బులు వచ్చినాయి. టెండర్ కాలేదు, టెండర్ వేసినోడు చేయలేదు అని చెప్తున్నారు. ఇది కరెక్టా? పక్కన మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో టెండర్ వేసి పని అయిపోయింది. మన ఎమ్నూరు కాన్స్టిట్యున్సీలో టెండర్ వేసినారు, పని చేయలేదు అంటారు. ఇంత నిర్లక్ష్య వైఖరి ఇస్తున్న మన గురురాఘవేంద్ర ప్రాజెక్టు ఆఫీసర్స్ని, అధికారుల్ని వెంటనే సస్పెండ్ చేసి గురురాఘవేంద్ర ప్రాజెక్టుని వెంటనే ఎల్ఎల్సిలో విలీనం చేయాలి. ఎందుకంటే ఎల్ఎల్సి ఇండెంట్ పెడితేనే వీళ్ళు నీళ్ళు ఇస్తారు, అంటే మొత్తం ఎల్ఎల్సిదే. అట్లా తప్పుడు ఇది సపరేట్ పెట్టడం ఎందుకు? ఇంత నిర్లక్ష్యం వహిస్తున్న ఈ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి గురురాఘవేంద్ర ప్రాజెక్టును వెంటనే ఎల్ఎల్సిలో కలపాలి. డబ్బుండి టెండర్ వేసి పని చేయించుకోలేక పోతున్న ఈ అధికారులది ఇంత హీనమైన స్థితి నేను ఎక్కడా చూడలేదు. ముఖ్యంగా అధికారులు నిర్లక్ష్యం, వాళ్ళకేమి రైతులంటే లెక్కలేదు. వారంకి ఒకసారి ఇటుకు ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టిపోయే ఆఫీసర్లు ఈడున్నారు. ముఖ్యంగా వీళ్ళకి రైతులంటే ఏమాత్రం కనికరం కానీ ఏమాత్రం అభిమానం కానీ లేదు. రైతు అంటే వీళ్ళకి తీసేసిన బోకి లెక్క, రైతు వచ్చేయండి బయట నిలబడండి అనే లెక్క మాట్లాడతారు ఈడ. ఇది కరెక్టా? వెంటనే కలెక్టర్ గారు కలగజేసుకొని గురురాఘవేంద్ర అధికారులపై వెంటనే చర్య తీసుకోవాలి. ఈరోజు సాగనూరు పనిచేస్తాయంటున్నారు. మిగిలిన రెండు పూల్చింత స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 1 పనిచేస్తుంది, చిలకలడోన స్టేజ్ 1 స్టేజ్ 2 పనిచేయటం లేదంటున్నారు. ఇవి ఎప్పుడు రిపేర్ చేస్తారు? గవర్నమెంట్ డబ్బు ఇచ్చినా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? అసలు మీది ఎంత అలసత్వం? అసలు మీరు అట్లే జీతాలు రెండేండ్లకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి తీసుకుంటారా? లేదు కదా. మీరు వెంటనే జీతాలు కావాలంటారు 1వ తారీఖు అయితేనే. మరి రైతులు కాదా? వెంటనే ఈ రైతుల్ని ఆదుకొని వాళ్ళు రిపేర్లు చేపించి ఈ 15 రోజుల లోపల వాళ్ళు రిపేర్ చేపించి రైతులకి అందుబాటులో నీళ్లు తేకపోతే నెల 15 రోజుల తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి హైవేలు బంద్ చేసి కలెక్టర్ కాంప్లెక్స్ కానీ కలెక్టర్ ఆఫీస్ ముందు కానీ ధర్నా చేస్తాము. ఈసారి ఖచ్చితంగా రైతులకి నీళ్లు ఇవ్వాల్సి ఉండిందే. ఇవ్వకపోతే దాని పరిమాణాలు చాలా దూరంగా ఉంటాయి. జిఆర్పి అధికారులు గుర్తుపెట్టుకునండి, రైతులు కోపం వస్తే గవర్నమెంట్లు కానీ పోతాయి. మీరెంత అదొక్కటే గుర్తుపెట్టుకొని ప్రవర్తించి మీరు ఖచ్చితంగా రైతులకి నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేసి మీ పని మీ డ్యూటీ, జీతాలు తీసుకుంటున్నారు, మీ డ్యూటీ మీరు చేయండి. జై హింద్. గడ్డం నారాయణ రెడ్డి, స్టేట్ వైఎస్ఆర్సిపి అధికార ప్రతినిధి మరియు మా నాయకులంతా కలిసి చేస్తున్నారు.